నెక్స్ట్ కంటెస్టెంట్ శ్రీ పొన్నపల్లి సాయి శంకర్ గారు. వీరు మయసభ దుర్యోధన పాత్ర పోషించడానికి మన ముందుకు వస్తున్నారు. వీరిది విజయవాడ గ్రామం, ఎన్టీఆర్ జిల్లా. సీరియల్ నెంబర్ ఇరవై ఆరు, సీరియల్ నెంబర్ ఇరవై ఆరు పొన్నపల్లి సాయి శంకర్ గారు. వీరు మయసభ మరి ఆ ఏకపాత్రాభినయం మన ముందు మరి ఉంచడానికి వస్తున్నారు. Thank you అండి.
ఔరా, ఈ రచనా చమత్కృతి ఏమియో కాని ప్రకృతి సౌందర్యమును ధక్కరించుచు కురు సార్వభౌముడనైన నామానసమును సైతం ఆకర్షించుచున్నది. ఓ, వీరు నా నుడులు అణిచి ఉండరు కదా. ఆహా, ఏమి వీరుల రూపలావణ్యాతిశయములు అపూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరయుందురు? విచారించిన తప్పేమున్నది? మీరెవరు? ఇది ఏమి వీరు ప్రతివచనం మీరు? ఓయే మీరెవరు? ఇచ్చట నుండకు గతం ఏమి? ఆహా, నేనెంత భ్రమపడితిని, నిమేషత్వము లేదు. సజీవ మనుష్యాకృతుల వలె భ్రమింపజేయుచున్నవే ఇవి సాలభంచికలు. ఆహా ఆహా, మయుని లోకోత్తర కళా కౌశలము అద్వితీయము, అపూర్వము. సభాభవన మధ్యముల ఉద్యానవనము. ఆహా, ఎంత రమణీయముగనున్నది. వివిధ పరభరానత శాఖా శిఖా తరువర విరాజితం రోచిత దరుస్కంద సమాశ్రిత దివ్య సురమిళ పుష్పవల్లీమ తల్లికా సంభాసురం భాసుర పుష్పగుచ్ఛ శ్రవణ్ మధుర మధుర సాస్వాదనార్థ సంభ్రమ ధమర కోమల ఝంకార నినాద మేధురము. ఆహా ఆహా, మేధుర మధుకర ఘన ఘనాఘన శంకారర్తల క్రీడాభిరామ మయూర వార విస్తృత కలాప కలాపి రమణీయము. రమణీయ కోమల కలాపి కలాపాలాప మంజుల దోహద ధూప ధూమాంకుర సంకీర్ణము సంకీర్ణ నికుంజ పుంజ సుందరం. ఆహా ఆహా, ఆరామ సౌకుమార్యంబు అత్యంత మనోహరము. దినదినానేక నూత్నారామావలోక రంజిత గౌరవ వంశవర్ధన మనః ప్రమోదావహంబగు ఈ నిష్కుటము తక్కురలకు అద్భుత దర్శనీయంబగుట నిర్వివాదాంశము నిర్వివాదాంశము. కాననే మయసభ మయసభయని సామాన్య జనుండు మొదలు రాజకంఠీరముని పర్యంతము ఏకగ్రీవమున దీనిని గురించి వర్ణించుట సరే. ఇందలి ఫలకుసుమ జాలములను మహానందమును కలిగించుతున్నది.
ఆసారమా ఇది? లేక ఉండినట్లు ఉండి లేకుండినట్లు కనపడుచున్నది. ఆ ఇది జలాశయమే కాకుండా ఇందరి ఈ బిససూత్రములను శతపత్రాధికమునట్లుండును. ఆహా, ఏమి దీని వర్ణనాతీత వైభవము! సంస్పర్శ మాత్రనూత్త చైతన్య ప్రాసాదిత శీతల విమల మధువారీ పూర్ణ సంపూర్ణ మందపవన చారణోద్ధూత కల్లోల తరంగ మాలికా పరస్పర సంఘటన ఛాయమాన మృదుల జ్వాల విస్తారాది సాధ్యము కమల కోకన దాది నానావిధ జలకుసుమ రాగారుణిత గరీభాగంబు ఆలోల బాల శైవాల జాల లాలిత జంగమోద్యాన శంకావహంబు గ్రీవాలంకృత విషసూత్ర మాలికా సందీపిత హంస హంసీగణ విభూషితము. ఆహా ఆహా, వర్ణనాతీతం వర్ణనాతీతం. చూడ చూడనియది అపూర్వ రమణీ రమణీయాకృతిని తలపింపచేయుచు అందరి మధువారి పూర్వనించుక క్రోలి ఈ పరిశ్రమను ఒక్కింత విశ్రమించింది కాక. ఏమిది? ఇచ్చట ఇచ్చట నీలం లేదు. ఇక్కడ ప్రకృతి నన్ను పరిహసించుతున్నట్లున్నది. ఇది మయుని రచనా విశేషమా లేక లేక నేను భ్రాంతియుతున్న రీతియా? ఎక్కడ నుండి హాసధ్వని వినబడుచున్నది. మముగాచి ఎవరినో పరిహసించడం లేదు కదా. ఇక్కడ ఇక్కడ ఎవరినో కనరాలే. మరి ఈ సవడి ఎచ్చట నుండి వచ్చే? ఆ అతులిత మాయా రచనా సమర్థుడైన ఆ మైండు ఇట్లు ధ్వనించు యంత్రమును ఇంద్రియ నిర్మించి ఇచ్చను. ఆహా, ఆ కన్పడరదేవి వివిధమణి వికార గుచ్ఛ భాగాంతర్గత ద్వారదేశమా తత్ సువర్ణ శాఖాంతరంలోకి దారుత్మక వల్లి సముల్లసితమా వల్లి సముల్లసిత సల్లలిత పల్లవ సందోహమా మధ్యే పల్లవ సంపుటత్యంత భాసుర పుష్ప ఫల ప్రదానమా పుష్ప ఫల మకరంద రస సేవనార్థ సమాగత షట్పద కీరవారము. ఎట్టి త్రిజగన్నుత సభాభవనము పాండవుల తీరమునందుండునయా. నిన్న మొన్నటి తలుక నిలువ నీడలేక యుండిన పాండవులు దిగ్విజయమునరించి రాజసూయ మహత్తర నిర్వహణమున సార్వభౌమ పదమును అలంకరించుటయా. అభిమాన ధనులకు పూరములు లల్లరికాపులై వస్తువాహనాది నానా విధోపాయములతో గౌరవించుటయా. ఏ లోకములో పడి ఉండిన ఆ మయహంతకుడు త్రిలోకాధిక భ్రాజమానంబగు ఈ మయ సభా భవనము నిర్మించి ఇచ్చుటయా. పాండవులు అంత్యజల దుర్నిరీక్షణలై విజృంభించుటయా.
ఎంతయు ఇది ఎంతయు కరుణాల గాంచుచు సుక్షత్రియ వంశ సంజాతుండగు ఈ సుయోధన సార్వభౌముడు సహించి ఊరకుంటున్నాయా? నా సమక్షమున ఊరును పేరును లేని ధర్మజుల కట్లు నా సామంతులెల్లరను ఉపాయమును నర్పించి పరస్పర శరకోటీర సంఘర్షణములు ఢిల్లిన వజ్రమణి మయూఖములు భూపతికి నూత్న సమరాపాదింప రత్న గర్భనామమును సార్థక వరుప సాష్టాంగ దండ ప్రణామములాచరించుట నాకు అవమానము కాదా? దుర్మదంబుల ధర్మజుండు యుక్తాయుక్త విచక్షణ విచార విదూరుండై సార్వభౌముని సమక్షమును జ్ఞానమైన లేక స్వేచ్ఛగా యథేచ్ఛగా వారి ప్రణతులను గైకొంటయా? యోచించిన కొలది యోచించిన కొలది మనంబున పట్టరాని క్రోధము వెళ్ళి విరిసి దుర్భరమగుచున్నది. ఇంకా ఇచ్చిన వినువచార అదే ఆ కనంబడి ద్వారమును నిర్గమించునా? ఎచ్చటిది పాపిష్టి స్ఫటిక శిలాద్వారం ఎంత బిట్టున కొట్టుకుని హాసధ్వని, మరల పరిహాసధ్వని, అవరోధ జనుల పరిహాసధ్వని పరిహసించుటివా పంచభద్రుక కానిమ్మో. నేటి కాలమునకిది పరిహాసము మాత్రమే, కానీ కాలాంతరమున ప్రళయ భైరవ వికటాట్టహాస విస్ఫారిత ముకుటి ప్రబోధ తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల. ఆ పంథకి కృత పరిహాస అవమానమున ప్రాణ పరిత్యాగమనరిచ్చుటయా లేక నా ఈ పరిభవమునకు తలయొక్కి జీవించుటయా? సప్త సాగర వేలావలైత వసుంధరా వలయంబులకెల్లా ఏకఛత్రాధిపత్యము వహించి అప్రతీప ప్రతాపముల చండశాసనుడైన ఎలరాలు నా ఇంటి రాజించి చూడమని ఎప్పటి హేయమగు దుర్మరణమునకు అంగీకరించు. పోని ఈ అవమానమును భరింపజాలక దుర్మరణమునకే సాహసింతమన్నను ప్రయోజనం బేబీ. ఏమి అభిమాన ధరులకు సుయోధన సార్వభౌమునిగా అవమానము? దుర్జాది శుద్ధాంతముల లజ్జా విహీనత పరిహసించిన పరిహసింతురు కాక నా ఎంతటి వారికి అవమానము తటస్థించునా? మహాగజేంద్రము మార్గమును జరుచున్నా కుక్కలన్నీ మరుగుటలేదు.
నేనెన్ని విధముల నా అంతరాత్మకు సరిపెట్టుకుందమన్నను ఈ వార్త ఎట్లయిన లోకంబున వెల్లడిగాక మారదు. నిరర్థకముగా దురర్థ ప్రతిపాదకుల లోకు లోకులు అనేకులు అనేక విధముల దీనిని తల్పక మానరు. అటు పిమ్మట నన్ను సందేహింపకను మానరు. ఈ సుయోధన సార్వభౌముని జీవితమున ఈ కళంకము స్థానం ఏర్పరచుకొనక మానదు. అభయసంబున జీవించి ఉండుట కన్నా మరణము సర్వ విధముల శ్రేయోదాయకము. మరణము సర్వ విధముల. ప్రాణ పరిత్యాగానంతరమునైన ఈశుడు తప్పున మారిని పరిహాస పాత్రుండగు మానవపతి జీవిత చరిత్రమని రేపటి నుండి నా జీవితం ఈ లోకమున నాటక రూపమున ప్రదర్శింపబడదా? కావున మరణంబు సర్వ విధములా గర్హితంబు. జీవించి ఉండుదమన్నా పరనారీ పరిహాసిత పంక కలంకిత జీవనుండనై మన ఉండుటయో దుర్భరమే. ఏమి చేయదు, ఏమి చేయదు? అచేతనమగు భూపరాగమే పాదహతి శైవజాలక మానవుని మూర్ధమదరోహించి తన పగను తీర్చుకొనుచుండా. సచేతనుడనై సబలుడనై సార్వభౌముడనైన నేను ఒక్క ఆడది నా కొనర్చిన అవజ్ఞకు ప్రతిక్రియ గావించి ఆ పౌరుషము స్థిరపరుపుకొనజాలనే కదా. నా అవమానములన్నిటికీ కారణమైనది ఆ మయసభయే కదా. నా క్రోధమును కురికబట్టైనది ఆ మయసభయే కదా. తొట్టి ఈ రాజసూయమే లేకుండినా ఇంతటి యుట్టిపాటు పుట్టనే పుట్టి కదా. ఓరా ధర్మజ రాజసూయము సుయోధన సార్వభౌముల విమాన పుష్పోపవన నిర్మూలనములకు విషవాయు సదృశంబయ్యనే. దురాత్మలు, యుక్తాయుక్త విచక్షణ విహీనులు, రాజనీతి బాహ్యులు, పరవంచనా శక్తులకు ఆ పాండవ హతకులు పిలిచినంతనే నేనే నా రాజసూయ అధ్వానంబులు కరిగవని అడిగి తిని పో. నాకేనా ఆ పాడుమయ సభా సందర్శనేచ్ఛ అంకురించవని అంకురించి పో. నేనే అందందు తిరిగాడుచు అవాచ్యముల అవమానములకు లోనికవని లోనికి పో. తత్సమయమున ఆ పాపిష్టి పాంచాలి నిష్కారణముగా నేల పరిహసించమని ఈ స్థితిగతులను బట్టి చూడ నన్ను బంధకిచే వంచింపజేయుడుగై ఆ పాండవ హతకులు ఈ రాజసూయం వ్యాజంపున నన్ను ఇంద్రప్రస్థ పురమునకు పిలిచినట్టు తోచుచున్నది.
అవును, అసలు ఈ రాజసూయమునకు మూలము ఈ కుటిలోపాయం అయ్యుండుట నిస్సంశయము, నిర్ధారణము, నిస్సందేహము. ఓరోరి ముష్కరాధములారా, పాండు భూపాల గర్భభారభూతులారా, ఏమి నా విధి? ఆభిజాత్యమునందు దృష్టి సారింపక, ఆత్మగౌరవమునందు గురి నిల్పక, సార్వభౌమ పదమునైన తలంపక నేనెట్టి అవ్యక్తాలోచనం బడి కొట్టుకొనుచున్నాడా? నవఖండ భూమండలాధిప ముకుటి తలి గణిత మరిఘృణి నిరంతర నీరాయుత నిజపాద మంకేరుహుండరై సింధురాక్షతుష్టే పరివేష్టిత వసుంధరా భార దుర్వహుండరై వరరాధమజ సంహరణ భీకర భుజబల సమర్థుండరై అభిమాన ధరుండరై దుర్నిరీక్షుండరై పదునాలుగు భువనంబులొక్క పెట్టునెత్తి వచ్చరను కడిగింపంచారు ప్రచండ ప్రతాప ప్రతిభా విభాసితులకు మూర్ఖుల సోదరులకు అగ్రజుడనై చండతర పరాక్రమోచ్చరమై దిగంత విశ్రాంత సత్య సోవిరసితమై మాననీయమై అభిమాన వల్లని బద్ధీకృతమై నిష్కళంకమై జగమ్మునన్ పేరన్ని కనుగొన్న సుక్షత్రియ వంశమునన్ జనించి అనేక క్షాళి శమో సమూహమునకు అతినాథుండనగు నాకు ఈ ప్రపంచమున ఎయ్యది అసాధ్యమో. నేనిప్పుడే పోయి ఆ మయ సభను విధ్వంసమర్చద విధ్వంసమర్చద.
ప్రైజ్ తీసుకోమ్మా.
Thank you Sai Shankar గారు. మన మధ్య ఉన్నటువంటి మన గురువు గారు శ్రీ నాగేశ్వర శర్మ గారు, అట్లాగే శ్రీ గుమ్మడి జయరాజ్ కళాపీఠం అధ్యక్షులు శ్రీ గుమ్మడి విజయ్ కుమార్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సాయి శంకర్ గారికి మేమంటూ ప్రశంసా పత్రం ఇవ్వాల్సిందిగా మరి మిమ్మల్ని కోరుతున్నామండి. దయచేసి స్టేజ్ మీద రావాల్సింది కోరుచున్నాం.
ఏంటి తాగుతాడు, ఆగండి. వెళ్ళి వెళ్ళి.
అధ్యక్షుల వారు గుమ్మడి కళాపీఠం గుమ్మడి విజయ్ కుమార్ గారు, అట్లాగే మా గురువు గారు నాగేశ్వర శర్మ గారు, వారిద్దరు వారికి మేమంటాను ప్రశంసా పత్రం. Please please give them a big hand please. తప్పెట్లు కొట్టండి అందరూ ప్లీజ్.
కాల్చినండి.